ఉన్నాయంటే వాళ్ళ స్థలాన్ని వాళ్లే కొనుక్కున్నారు, దాంట్లో ఏవో కొన్ని ఎగ్జామ్షన్స్ తీసుకుని ఉంటారు, రాజకీయ పలుకుపడుతుంది. నేను దాన్ని అభ్యంతర పెట్టను, దానికి వాళ్ళు పెట్టుకునేటువంటి ఫీజుల గురించి కూడా అబ్జెక్ట్ చేయను. ఎందుకంటే సరే అది ఎఫర్ట్ పెట్టగలిగినోడే చేసుకుంటాడు, మనం ఎఫర్ట్ చేయలేం కాబట్టి ఆగిపోతామని. కానీ ఇది నోటికిచ్చిన ముద్ద, మనందరం రూపాయి రూపాయి వేసిన పన్నులతో కట్టినటువంటి ప్రభుత్వం, నడుస్తున్నటువంటి ప్రభుత్వం, ఆ ప్రభుత్వం ఆలోచించి కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర ప్రజలకు ఇచ్చిన గిఫ్ట్ని తీసుకెళ్లి ప్రైవేట్ వాడికి ఇవ్వడం అంటే ఈ ప్రైవేట్ వాళ్ళ నుంచి వీళ్ళు ఎంత మింగుతారు, దాంట్లో వీళ్ళు వ్యక్తిగతంగా ఎంత సంపాదించుకుంటారు. ఇది లేదు అని చెప్తే అమాయకత్వం. ఎందుకంటే ఆఫ్టర్ ఆల్ 8,000 కోట్లు ఒక రాష్ట్ర ప్రభుత్వానికి ఆఫ్టర్ ఆల్ 8,000 కోట్లు అంటే ఇప్పుడు భూసేకరణ చేస్తాం అమరావతిలో అంటున్నారు, భూసేకరణకి ఫ్రీగా ఇస్తారా? ఇవ్వడు కదా. అక్కడ నువ్వు మూడింతలు కట్టాలంటే డబ్బులు అవుతుంది కదా, కడుతున్నావు కదా నువ్వు, అదేమంటున్నావు భవిష్యత్తు అంటున్నావు.
అవును. హ్మ్.
ఇది అంతే కదా, భవిష్యత్తే కదా.
హ్మ్. హ్మ్.
ఇది వ్యక్తుల జీవితాలతో ముడిపడి ఉన్నటువంటి, సామాజిక జీవితాలతో ముడిపడి ఉన్నటువంటి అంశం.
అవును. అవును.
తక్కువ రేటుకి చదువుకునేటటువంటి వాడు తక్కువకే పనిచేస్తాడు. వాళ్ళ రోజు మనం ప్రభుత్వ పాఠశాలలో చదివాం కాబట్టి మనం ఇవాళ రోజున రూపాయి రూపాయి కష్టపడి చదువు సంపాదించుకుంటున్నాం తప్పించి ఒకేసారి 1,00,000 రూపాయలు వచ్చే చోటకి ఎగబడట్లేదు.
అవును.
మనం ఇవాళ రోజున ఏ ఫీల్డ్లో పనిచేసినా మనం 10,000కు పనిచేసామా, 5,000కు పనిచేసామా, లేకపోతే ఇప్పుడు చేస్తున్నామా అంటే మనకి అక్కడ ఆ కమిట్మెంట్ ఉంది, మనకి ఏ అప్పులు చేయలేదు లేకపోతే ఇంకోటి చేయలేదు అన్నట్టు.
అవును. హ్మ్.
ఇవాళ జరుగుతున్నటువంటి సిచ్యుయేషన్ ఏంటి, అప్పుల పాలే చదివిస్తే రేపు పొద్దున అప్పులు తీర్చుకోవడానికి వాడు ఏం చేయాలి, జనాలే దోచుకోవాలి.
హ్మ్. అంతేగా.
రెండవది ఆ తరహా మెంటాలిటీలోకి పోయాక